తర్వాత ఇంకా ప్రయాణం చేస్తూనే ఉంటారు కదండి. మనం ఇందాక చెప్పుకున్నాం 40 సంవత్సరాల ప్రయాణం, అరణ్య ప్రయాణం అని. తర్వాత ఇంకో సమస్య వచ్చింది వాళ్ళకి. అక్కడ తాపకరమైన సర్పాలని వివరించారు బైబిల్లో. తాపకరమైన సర్పాలు కొట్టి అంటే కరిచి జనాలు చనిపోతూ ఉన్నారు వరుసనే. అప్పుడు మళ్ళీ ప్రజలు అరుస్తూనే ఉన్నారు, పాపం చనిపోతున్నారుగా, ఎవరికైనా బాధేగా. అప్పుడు దేవుడు చెప్పాడు ఏమని, ఇది చదివి చూపిస్తా మీకు. సంఖ్యాకాండం 21వ అధ్యాయం 8వ వచనం. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైన సర్పం ఒకటి చేయించి స్తంభం మీద పెట్టము, అప్పుడు కరవబడిన ప్రతి వాడును దాని వైపు చూసి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏం చేయమన్నాడు దేవుడు? తాపకరమైన సర్పం ఒకటి తయారు చేసి అక్కడ పెట్టమన్నాడు. ఈ సర్పాన్ని చూసిన వాళ్ళందరూ బతికారు. దేవుని మాట ఇక్కడ సర్పం గుర్తు చేసుకోకూడదు. ఇట్లాగే ఈ సర్పాన్ని ఆరాధించడం మొదలుపెట్టారు జనాలు. తర్వాత తర్వాత రాజుల వారికి వచ్చినప్పుడు ఈ విషయం హిజ్కియా రాజు చూశాడు. వీళ్ళు సర్పాన్ని పూజించడం మొదలుపెట్టారు, సర్పానికి మొక్కటం మొదలుపెట్టారు అని ఈ హిజ్కియా రాజు ఏం చేశాడంటే ఆ సర్పాన్ని కాస్త చితగొట్టి తగలబెట్టేశాడు అంతే. దేవునికి స్తోత్రం. అట్లాగే దేవుడు స్వస్థ ఇచ్చారంటే ఎవరో మనుషులు కాదు, ఎవరో కాదు, దేవుని వాక్యమే మీకు స్వస్థత, దేవుని వాక్యమే మీకు విమోచన. దేవుని వాక్యం ప్రకారం మనం జీవించినప్పుడు, ప్రభు వాక్యం ప్రకారం మనం జీవించినప్పుడు, దేవుని వాక్యం ప్రకారం మనం జీవించినప్పుడు మనకు ఎన్నో అద్భుతాలతో కూడిన స్వస్థతలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.